Hello friends, welcome back to our channel. So ఈరోజు మసాలాలు ఏమీ గ్రైండ్ చేయకుండా ఎక్స్ట్రాగా ఇంట్లో ఉన్న అవైలబుల్లో ఉన్న వాటితోనే సింపుల్గా బెండకాయ కర్రీ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సో ముందుగా బెండకాయలను ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ముందుగా ప్యాన్ తీసుకున్నాను. ఇందులో బెండకాయలను ముందుగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ లేకుండానే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల జిగురు అనేది ఉండదు, బెండకాయలు టేస్టీగా కూడా ఉంటాయి. సో ఈ స్టెప్ అయితే కంపల్సరీగా చేయండి. ఓకే అండి, సో ఇక్కడ చూడండి బెండకాయలు ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్ తీసేసి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఒక కడాయి పెట్టేసుకోవాలి. ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న onions, so onions one minute వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ మంచి కలర్లో వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. సో ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, సో అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసేసుకోవాలి. సో ఇక్కడ నేనైతే ఒక ఐదు చిన్న టమాటాలండి, ఐదు తీసుకున్నాను, హాఫ్ కేజీ బెండకాయలు. టమాటాలు బాగా మెత్తగా కుక్ అయ్యేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, సో టమాటాలు ఇలా మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఇందులో మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బెండకాయలు, యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని ముందు వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే మీరు ఎంత స్పైసీగా తింటారో దాని అకార్డింగ్ కారం పొడి యాడ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి వన్ టీ స్పూన్ ఇక్కడ నేను సాంబార్ మసాలా వేస్తున్నానండి. సాంబార్ మసాలా వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
సో మొత్తం ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. సో ఇక్కడ నేను వన్ గ్లాస్ వాటర్ వేస్తున్నాను. మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని, ఓకే అండి. సో బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు లిడ్ పెట్టేసి దీన్ని కుక్ అవ్వనివ్వాలి. మధ్య మధ్యలో లిడ్ తీసి మిక్స్ చేస్తూ ఉండాలి. ఓకే అండి. సో మధ్య మధ్యలో లిడ్ ఓపెన్ చేసి మిక్స్ చేస్తూ ఉండాలి. లేదంటే సో వాటర్ మొత్తం డ్రై అయిపోతుంది కదా, కింద నుంచి మొత్తం మాడిపోతుంది అనమాట. కన్సిస్టెన్సీ మీరు చూసుకోండి. గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంత కావాలంటే మీరు దాని అకార్డింగ్ వాటర్ వేసుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు. అండ్ కర్రీ థిక్నెస్ కూడా మీరు మీ ఇష్ట ప్రకారంగా పెట్టుకోవచ్చు. ఓకే అండి. సో ఇక్కడ బెండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇందులో మొత్తం ఇలా మిక్స్ చేసేసి ఒక టూ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టేసి లిడ్ని హాఫ్ ఇలా హాఫ్ లిడ్ క్లోజ్ చేసి పెట్టేయాలి. ఓకే అండి. సో ఎక్స్ట్రా మసాలాలు ఏమీ లేకుండా చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా మన బెండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది.